నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం కొత్త ట్రాఫిక్ చట్టాన్ని ప్రవేశపెట్టేందుకు సిద్ధమైందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే, కొత్త ట్రాఫిక్ చట్టం నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే డ్రైవర్లను అరికట్టడానికి, తీవ్రమైన ఉల్లంఘన రేట్లను తగ్గించడానికి మరియు ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి కఠినమైన జరిమానాలు ప్రవేశపెట్టడానికి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు సిద్ధంగా ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఇందులో తాజాగా జరిమానాలు దాదాపు చాలా రెట్లయితే పెంచడం జరిగింది. కువైట్లో ఎవరైనా సరే వాహనం నడుపుతూ ఫోన్ వాడితే 300 దినార్ల జరిమానా, అలాగే ప్రాణాలకు ముప్పు తెచ్చే శిథిల వ్యవస్థలో ఉన్న వాహనం నడిపే వారికి కూడా 300 దినార్ల జరిమానా విధిస్తామని చెప్పి, పరిమితికి మించి వేగానికి ఎవరైనా సరే పరిమితికి మించి అతివేగంగా వాహనాన్ని నడిపితే వాళ్లకు 500 దినార్లు, అక్రమంగా కారుకు పెయింటింగ్ వేస్తే 200 దినార్ల జరిమానా విధిస్తారు. అలాగే మద్యం తాగి కారు నడిపినా, మాదక ద్రవ్యాలు ఉపయోగించి కారు నడిపినా సరే ఏడాది నుంచి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా 1000 దినార్ల నుంచి 3000 దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పి కొత్త ట్రాఫిక్ చట్టంలో ఉంది. అలాగే 250 నుంచి 500 దినార్ల జరిమానా అగ్నిమాపక సిబ్బందికి, అంబులెన్స్కు మరియు పోలీసులకు దారి ఇవ్వనందుకు ఈ యొక్క జరిమానా ఉంటుందని చెప్పి, ఎమర్జెన్సీ వెహికల్స్ అయినా ఫైర్ ఇంజిన్ కానీ, అంబులెన్స్ కానీ, పోలీసులు కానీ ఎవరైనా దారి ఇవ్వకుండా అలాగే ఉంటే గాని వాళ్లకు 250 నుంచి 500 దినార్ల వరకు జరిమానా ఉంటుంది మరియు 3 నెలల వరకు జైలు శిక్ష ఉంది. అలాగే రెడ్ లైట్ దాటితే గాని, ఏదైనా సిగ్నల్ వద్ద రెడ్ లైట్ వేసినప్పుడు రెడ్ లైట్ దాటితే గాని వారికి 200 నుంచి 500 దినార్ల మధ్య జరిమానా ఉంటుందని చెప్పి ప్రస్తుతం వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. అలాగే దీనికి సంబంధించిన బిల్లు పార్లమెంటులో ఉంది. ప్రస్తుతానికి కువైట్ రాజుగారు పార్లమెంటును రద్దు చేయడంతో ఈ యొక్క బిల్లును క్యాబినెట్లో ఆమోదించి చట్టం ద్వారా అమలు చేస్తారా లేకపోతే పార్లమెంటులో ఆమోదం పొందేంత వరకు అలాగే పెడతారా అన్నది వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనా సరే కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.